మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు వారి నామంలో మీకు శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఈరోజు యేసు ప్రభు శిలువలో పలికిన ఆరవ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చెరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకొనును అని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే సమాప్తము అని అంటే గొప్ప సంతృప్తి, గ్రేట్ అకాంప్లిష్మెంట్. ఆయనకు గొప్ప సంతృప్తి దొరికిందట. అందుకే ఆయన సమాప్తము అనే మాటను పలుకుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏంటి సమాప్తమైంది అంటే ఆయన గురించి చెప్పబడిన ప్రవచనాలన్నీ సమాప్తమైనవి. ఎన్ని ప్రవచనాలు అయితే చెప్పబడ్డాయో అవన్నిటినీ ప్రభు సమాప్తం చేసినట్లు చూస్తూ ఉన్నాం. ఆయన బలులు లేదంటే ఆయన గుర్చిన ఛాయలు, ఆయన గుర్చిన సారాంశము, దేవుని గురించి ఎన్నో సంవత్సరాలుగా ఎంతమంది ఎదురు చూస్తున్నారో ఆయన జననమును గురించి, ఆయన మరణమును గురించి, ఈ అన్నింటి కోసం ఎన్నో రోజులుగా ఎంతోమంది పడిగాపులు కాస్తున్నారు. ఈ అన్ని విషయాలు, ఆ ఛాయలన్నిటినీ ప్రభువైన యేసుక్రీస్తు ఆ రోజు ఆ సిలువ మీద ముగించినట్లు చూస్తూ ఉన్నాం. తండ్రి తనకి ఎన్ని పనులైతే అప్పగించారో ఆ పనులన్నింటినీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మీద ముగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం రెండు నుంచి నాలుగు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ అనేకమైన విషయాలు మనం చూస్తూ ఉంటాం. నీ కుమారుడు నిన్ను మహిమపరుచుకున్నట్లు నీ కుమారుని మహిమపరచుము, నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్యజీవం అనుగ్రహించినట్లు సర్వశరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్యజీవము. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరిచితిని. దేవునికి స్తుతులు చెల్లిందాం. ప్రియమైన వాళ్ళారా, ఆయన ఎందుకు సమాప్తమైనదని మాట పలికారు అని అంటే ఆయన చెప్పవలసిందంతా చెప్పి ఆయన తన మాటను ముగించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆయన గురించిన ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి, బలులు, ఛాయలు, ఆయన యొక్క సారాంశం అంతా పూర్తి చేయబడింది. మూడోదిగా మనం చూస్తున్నట్లయితే తండ్రి యొక్క పనులన్నింటినీ ఆయన ముగించారు. నాలుగోదిగా మనం చూస్తున్నట్లయితే ఆయన భూమి మీద ఏ పని మీద అయితే వచ్చారో ఆ రక్షించే పని, ఆ రక్షకుడిగా ఆయన పనిని ఆయన ముగించారు. ఐదోగా మనం చూస్తున్నట్లయితే సృష్టి, మానవుడు అందరి కొరకు, అంటే సృష్టి విషయంలో లేదంటే మనిషి విషయంలో అందరి విషయాల్లో అన్ని పనులను ప్రభు ముగించినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు చెప్తున్నారు, ఇది గొప్ప ప్రకటన. ఏమిటి అని అంటే నేను అన్నీ ముగించాను, సమాప్తమైనది, ఇది గ్రేట్ అనౌన్స్మెంట్, ఇది అద్భుతమైన ప్రకటనగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, పని అయిపోయింది అని చెప్పినట్లుగా, ఆట గెలిచాను అని చెప్పినట్లుగా, పరీక్షలు అయిపోయినాయి అని చెప్పినట్లుగా, మన భారం తీరిపోయింది అని చెప్పినట్లుగా, ఏదైతే ఒత్తిడి మన మీద ఉందో ఆ ఒత్తిడి అంతా పోయిందని ఎంతో సంతోషంగా గొప్ప కేక వేసి చెప్పినట్లుగా మరి ఇక్కడ మనం ప్రభు ఆ మాట పలికినట్లు చూస్తూ ఉన్నాం. అందుకే ప్రాయశ్చిత్తం ఏంటి? ఆ ప్రాయశ్చిత్తం అని అంటే సాతాను శక్తి నశించిపోయింది. విజయపు కేక. ఎప్పుడు ప్రభు ఆ సిలువలో ఆ సాతాను యొక్క శక్తిని ముగించినట్లుగా, వాడి శక్తి ఓడిపోయినప్పుడు ప్రభు గొప్ప విజయపు కేక వేసినట్లు చూస్తూ ఉన్నాం. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరవ ముప్పై ఆరవ వచనాన్ని చదువుదాం. ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోనువైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందుల దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. ఎంత గొప్ప ధన్యత! కాబట్టి ఎ గ్రేట్ అకాంప్లిష్మెంట్, ఆయన గొప్ప విజయపు కేక, ఎ గ్రేట్ అకాంప్లిష్మెంట్, ఆయన గొప్ప అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఏమిటి అని అంటే, ఆయన చేయవలసిన పనిని నేను ముగించాను అనే గొప్ప ప్రకటన ఆ సిలువ మీద ఉండి చేస్తున్నారు. సమాప్తమైనది. కాబట్టి ప్రియమైన జీవితం వార్లరా, మన జీవితంలో మనం బలహీనమయ్యేసరికి, మన మరణ సమయం దగ్గర పడేసరికి, మన జీవితంలో నీకంటూ అప్పగింపబడిన ప్రతి బాధ్యత, ప్రతి భారము, ప్రతి పనిని, వీటన్నిటినీ బాధ్యతగా పూర్తి చేయవలసిన గురి ఎవరి మీద ఉందని అంటే అది నీ మీద ఉంది. కాబట్టి నీ జీవితంలో నీకు అప్పగింపబడిన పనిని ముగించి గొప్ప అనౌన్స్మెంట్, గొప్ప ప్రకటన చేయి, నా జీవితంలో నేను నా పని ముగించానని. అలాంటి సహాయం ప్రభు నీకు అనుగ్రహించును గాక.